నాధుడు వచేసాడో గణనాథుడు వచ్చేసాడో, నాథుడు వచ్చేసాడో గణనాథుడు వచ్చేసాడో. ఎలుక మీద ఊరేగి వచ్చేసాడో, ఎలుక మీద ఊరేగి వచ్చేసాడో, ఏకదంత రూపుడై వచ్చేసాడో, ఏకదంత రూపుడై వచ్చేసాడో. ఏ లోటు లేకుండా చూసేద్దాము, నాథుడు వచ్చేసాడు, గణనాథుడు వచ్చేసాడు, నాథుడు వచ్చేసాడు, గణనాథుడు వచ్చేసాడు. పంబా గణపతి వచ్చేసాడు, పంబా గణపతి వచ్చేసాడు, పాతాళ గణపతి వచ్చేసాడు, పాతాళ గణపతి వచ్చేసాడు. పూల పత్రి తెచ్చి పూజ చేసేద్దాము, పూల పత్రి పూజ తెచ్చి చేసేద్దాము, నాథుడు వచ్చేసాడు, గణనాథుడు వచ్చేసాడు, నాథుడు వచ్చేసాడు, గణనాథుడు వచ్చేసాడు. కాణిపాక గణపతి వచ్చేసాడు, కాణిపాక గణపతి వచ్చేసాడు, కన్నిమూల గణపతి వచ్చేసాడు, కన్నిమూల గణపతి వచ్చేసాడు. కుడుముల ఉండ్రాలు పెట్టేద్దాము, కుడుముల ఉండ్రాలు పెట్టేద్దాము, నాథుడు వచ్చేసాడు, గణనాథుడు వచ్చేసాడు, నాథుడు వచ్చేసాడు, గణనాథుడు వచ్చేసాడు.